Kuppam అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తన సొంత నియోజకవర్గాన్ని చక్కదిద్దుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడిందా? పులివెందులలో అంతా బాగే అనుకుంటే మాత్రం భవిష్యత్తులో మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందనే వాదనలో ఎంత నిజం? నేడు ముఖ్యమంత్రితో సమావేశమైన పరిస్థితులలో అయినా పులివెందుల వైకాపాలో పరిస్థితులు చక్కబడేనా? Watch this story.
Pulivendula YS కుటుంబంకు కంచుకోట. అలాంటి కంచుకోటకు బీటలు వారకపోయినా అసంతృప్తి మాత్రం నెలకొంది. వైఎస్ జగన్ తీరుపై ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలు, నాయకులు సంతృప్తిగా లేరు. అధికారంలో ఉన్నప్పటికీ తమ బతుకులు ఏమాత్రం మారలేదనే అసంతృప్తి, ఆగ్రహం పులివెందుల వైసీపీలో గూడు కట్టుకుంది. ఇది చేదు నిజం. ఇప్పుడు అధికారంలో ఉండటం వల్ల వైసీపీ బండి సాఫీగా దొర్లుతున్నట్టు కనిపిస్తోంది. అధికారం పోతే ఇప్పుడు కుప్పంలో చంద్రబాబు ఇబ్బందులే భవిష్యత్తులో పులివెందులలో జగన్ ఎదుర్కోవాల్సి వస్తుందనేది వాస్తవం. కుప్పం వేరు, పులివెందుల వేరని వైసీపీ నేతలు భావిస్తే అంతకంటే అజ్ఞానం మరొకటి ఉండదు. కేవలం అధికారం మాత్రమే వేరు. కుప్పం ప్రజానీకంలో అమాయకత్వం ఉంటుంది, కానీ పులివెందుల చైతన్యానికి ప్రతీక. ఇప్పుడు జగన్పై ఆదరణ తండ్రి వైఎస్ఆర్ పుణ్యమే అని చెప్పక తప్పదు. గతంలో చంద్రబాబు అధికారంలో ఉన్నప్పటికీ పులివెందులను చూసి చూడనట్టు వ్యవహరించారు. కానీ ప్రస్తుత అధికార పార్టీ తన నియోజకవర్గాన్ని టార్గెట్ చేయడంతో చంద్రబాబు రగిలిపోతున్నారు. భవిష్యత్తులో అధికారం ఏమాత్రం మారినా చంద్రబాబు గతంలో మాదిరిగా చూసి చూడనట్టు వ్యవహరిస్తారని అనుకోలేం. ఎందుకంటే కుప్పాన్ని టార్గెట్ చేసే క్రమంలో వైసీపీ దూకుడుగా వ్యవహరిస్తోంది. రేపు ఇదే మార్గాన్ని టీడీపీ కూడా అనుసరించకుండా ఉంటుందా? ఇవాల్టి నుంచి 3 రోజుల పాటు పులివెందుల నియోజకవర్గంలో వైఎస్ జగన్ పర్యటించనున్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ వైసీపీ అంతరంగాన్ని ఆయన తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాజీ మంత్రి వివేక అన్నీ తానే చూసుకునేవారు. నియోజకవర్గంలో తమ అనుచరులకు ఏ అవసరం వచ్చినా వివేక దగ్గరుండి తీర్చేవారు. పులివెందుల వాసులు వైఎస్ రాజశేఖర రెడ్డిని కలవాలంటే సులువుగా ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి ఎంత మాత్రం లేదు. తమ సమస్యలను ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియని పరిస్థితిలో పులివెందుల వైసీపీ కార్యకర్తలు ఉన్నారు. కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డిని జగన్ నమ్ముకున్నారు. కానీ ఆయనేమో తెల్లవారుజామున 5 గంటలకే ఇంటి నుంచి వెళ్లిపోతారు, లేదంటే ఎక్కువగా హైదరాబాద్లో ఉంటారని పులివెందుల ప్రజలు చెప్తున్నారు. ఒకవేళ అవినాష్ రెడ్డి ప్రజా దర్బార్ నిర్వహించినా సమస్యలను వ్యక్తిగతంగా చెప్పుకునే పరిస్థితి ఉండదు. చుట్టూ జనం గుమిగూడి ఉంటారని అంటున్నారు. గతంలో వైఎస్ఆర్ వివేక ఇలా వ్యవహరించేవారు కాదని వైసీపీ కార్యకర్తలు గుర్తు చేస్తున్నారు. ప్రతి ఒక్కరితో ప్రత్యేకంగా మాట్లాడి సమస్య పరిష్కారానికి కృషి చేసేవారని, ఇప్పుడు ఆ వాతావరణం కనిపించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వైఎస్ అవినాష్ రెడ్డితో పాటు ఆయన తండ్రి వైఎస్ భాస్కర్ రెడ్డి కూడా పులివెందుల వ్యవహారాలు చూస్తుంటారు. సమస్యను పరిష్కరించకుండా నాంచుతూ కాలయాపన చేస్తారని వైఎస్ భాస్కర్ రెడ్డిపై ప్రధాన అభియోగం. ఇక జగన్ను కలవటం పులివెందుల ప్రజలకు తీరని కలగా మిగిలింది. జగన్ను కలిసే దిక్కు తమకే లేదని పులివెందులలో ద్వితీయ శ్రేణి నాయకులు వాపోతున్నారు. వైఎస్ అవినాష్ రెడ్డిని కాదని జగన్ను కలవటం అసాధ్యం. అవినాష్ గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే సీఎంను కలవటానికి పులివెందుల వాసులకు సీఎంఓ అనుమతిస్తుంది, లేదంటే లేదు. పులివెందుల వైసీపీలో అసంతృప్తి నివురుగప్పిన నిప్పులా ఉందనేది వాస్తవం. అలాగని ఎప్పటికిప్పుడు జగన్కు వ్యతిరేకంగా ఏదో జరిగిపోతుందంటే అదేం లేదు. కానీ రోజు అదే అభిమానించే మనసు ఉంటుందని ఎలా చెప్పగలం? ప్రేమాభిమానాలు స్థిరంగా ఉండవు. అటువైపు నుంచి తమకు కొంతైనా దక్కితే ఇటువైపు వాళ్ళల్లో కూడా ఉంటాయి. తమకు అవమానం జరుగుతుందని భావిస్తే మాత్రం ప్రత్యామ్నాయం వైపు ఆలోచించకుండా ఉండరు. పులివెందులలో ఆ పరిస్థితి జగన్ తెచ్చుకోరని ఆశిద్దాం. కనీసం కుప్పంలో చంద్రబాబు పరిస్థితిని చూసిన తర్వాతైనా తాను మారతారని పులివెందుల వాసులు గంపెడాశతో ఉన్నారు.